అసలు ఈ సినిమాలో ఏముంది, మీకు ఏం నచ్చింది ఇందులో?
ఇది అందులోనే మనకు బీజేపీ తరఫున DK arunamma గారు ప్రతి ఒక్కరూ ఈ సినిమా ప్రతి ఒక్కరూ ఈ సినిమా తప్పకుండా చూడాలని ప్రతి ఒక్కరికి ఈ షో ఫ్రీగా ఇవ్వడం అనేది నా తరఫున, షాద్నగర్ తరఫున అమ్మగారికి ప్రస్తుతం ధన్యవాదాలు. సినిమా మటుకు హైలైట్ ఉందన్న. అసలు మా తాతలు ముత్తాతలు అసలు ఏం జరిగింది, ఒకప్పుడు నిజాం అనేటోడు ఇలా చేసిండు, ఆనాటి కాలంలో ఇలాంటి అరాచకాలు జరిగాయి, అసలు బతుకమ్మ ఆడేటప్పుడు నగ్నంగా ఆడిచ్చారు అని మా తాతలు అమ్మమ్మలు చెప్పేది. బట్ అది ఈరోజు కండ్లారా చూసినాము. ఆ కండ్లారా చూసిన దాన్ని మాకు చూపించింది డైరెక్టర్ గారికి, నిర్మాత గారికి, అనసూయ గారికి, దాంట్లో ప్రతి ఒక్క క్యారెక్టర్స్ వాళ్ళు తీసుకున్నారు ఉన్నారా వాళ్ళందరికీ కూడా దండాలు. హైలైట్ అసలు మీకు అందరికీ హ్యాండ్స్ అప్. ఈ సినిమా తీసిన డైరెక్టర్ కానీ నిర్మాత కానీ మీరు అందరు డేట్ చేసి చూడండి, మీకు అందరికీ హ్యాట్స్ ఆఫ్. అందులోనే DK arunamma గారు ఈరోజు మాకు ఫ్రీగా చూపించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎంతోమంది ఈరోజు చాలా సంతోషంగా ఆనాడు ఇలా జరిగింది, ఆనాటి అరాచకం, ఆనాడు నిజాం ఇలా చేశాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గొప్పతనము, మన ఇండియన్ ఆర్మీ గొప్పతనం చూపించింది అనేది చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. అలా thank you. Cinema అయితే చాలా బాగుంది.